Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో మనమైతే ఎగ్ మంచూరియా రైస్ని అయితే చేసుకోబోతున్నాం. మీరైతే fastfood సెంటర్లో తిన్నారనుకోండి, తింటే వాళ్ళు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసింది పెడతారో పెట్టరో తెలియని పరిస్థితి ఇవాళ రేపట్లయితే. మరి ఎగ్ మంచూరియా రైస్ అయితే మన ఇంట్లోనే మనం కూడా చాలా రుచిగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి అది ఎలా అనేది వీడియోలో అయితే చూద్దాం. మరి వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా ఓ పెద్ద బాండి పెట్టేసేసి ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేసి ఓ 2 గుడ్లు కొట్టేసేసి అందులోనైతే వేసేయండి. ముందుగా ఇప్పుడైతే ఈ గుడ్లు అయితే ముందుగా మరీ చిన్న చిన్న చూరలాగా కాకుండా కొద్ది కొద్ది పెద్ద పెద్ద ముక్కలాగానైతే వేపుకుందాం. చూసారు కదా, ఎగ్స్ అయితే ఈ మాత్రం వేగిన తర్వాత ఒక క్యాప్సికమ్ అయితే ఈ విధంగానైతే చిన్న చిన్న ముక్కలాగా అయితే కట్ చేసేయండి. అలాగే ఓ 2 క్యారెట్లని చిన్న కట్ చేసి వేసేయండి. అలాగే కొంచెం క్యాబేజీ తురుమునైతే కట్ చేసేసి వేసేయండి. వెజిటేబుల్స్ ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది మనకైతే ఫ్రైడ్ రైస్ అనేది. మనం కాకపోతే దీనికి మంచూరియా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఎగ్ మంచూరియా రైస్ని అయితే చేసుకోబోతున్నాం. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు వెజిటేబుల్స్ ఎంత ఉంటే అంత అయితే వేసుకోండి. రానేసేసి మొత్తం చాలా వరకు అయితే వేసుకోకండి, టేస్ట్ అనేది మారిపోతుంది. వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసేయండి. వేసేసేసి అలా అలా కలిపేసేయండి. వెజిటేబుల్స్ అనేవి త్వరగా వేగుతాయి. మనకైతే ఉప్పు కారం అలాగే ఇవన్నీ అయితే ఏం వేసుకోవద్దు, మనమైతే ఎలాగో తర్వాత యాడ్ చేసుకుంటాం కాబట్టి. క్యాబేజ్ క్యారెట్ మనమైతే వేసుకున్న వెజిటేబుల్స్ అన్ని బాగా వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసేసేసి బాగానైతే కలిపేసేయండి. వెజిటేబుల్స్ అయితే బాగా వేగిన తర్వాత ఇందులోకైతే ముందుగానే చేసుకున్న మంచూరియన్ అయితే వేసేయండి. మంచూరియా ఎలా చేయాలనేది అయితే స్కిప్ చేసేసాను. ఆల్రెడీ లాస్ట్ వీడియో అయితే పెట్టాను మన దాంట్లో ఛానల్లో, చూడండి. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వెజిటేబుల్ మంచూరియా చిన్న టిప్స్తో చేస్తే మన ఇంట్లోనే మనం ఎంత రుచిగా చేసుకోవచ్చు అనేది చూపించాను. వెళ్ళేసేసి చూసేయండి ఒకసారి, మీకు కూడా మంచూరియా అనేది ఎలా టేస్ట్గా చేసుకోవాలని మీకు అర్థమైపోతుంది. కాసేపు మనమైతే మంచూరియా వేసుకున్న తర్వాత కాసేపు వేపుకుంటే సరిపోతుంది, ఓ నిమిషం పాటు. ఇక్కడ నేను రైస్ అయితే ఒక కప్పు రైస్ అయితే ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాను. రైస్ వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. రైస్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను బ్లాక్ పెప్పర్, అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం టేస్ట్ సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ సోయా సాస్. వెనిగర్ని అయితే స్కిప్ చేసేసాను నేను, ఇష్టం ఉంటే వేసుకుంటే లేకపోతే లేదు. ఇప్పుడు ఒకసారి బాగానైతే స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసేసి బాగానైతే కలగాల వరకు బాగా కలిపేసేయండి.
రైస్ని మనమైతే మసాలాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలయాల్పిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసేయండి. చూసారు కదా, మనకైతే ఎగ్ మంచూరియా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూసారు కదా, వేడి వేడి egg Manchuria rice. కొంచెం అలా 2 ఆనియన్స్ వేసేసేసి ఒక్క నిమ్మ చెక్క పెట్టేసేసి తింటుంటే ఆ టేస్ట్ అనేది వేరు. చూసారు కదా, egg Manchuria rice అయితే చాలా చాలా ఈజీగా చాలా చాలా రుచిగా మన ఇంట్లో మనం కూడా చేసుకోవచ్చు. మరి ఎప్పుడు ట్రై అయిపోతే ఒకసారి అయితే ఈ విధంగానైతే మీరు కూడా ఎగ్ మంచూరియా రైస్ అయితే మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ egg Manchuria rice recipe మీకు ఎలా అనిపించిందో వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.